Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సాధారణంగా చాలా మాటల్లో, చాలా విషయాల్లో Harish Rao గారు ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది అని మనం చూస్తున్నాం. నిజంగానే Harish Rao గారు అంత నమ్మకస్తుడా కదా?
మీకు ఎగ్జాంపుల్ చెప్పే కదమ్మా, ఇప్పుడు ఒక్క సింగిల్ ఎగ్జాంపుల్ చెప్పే ఉద్యమకాలంలో మీరు అన్ని అనుకోవాలి.
కానీ అప్పుడప్పుడు కాదు, అప్పుడప్పుడు Harish Rao గారు పార్టీ మారబోతున్నారు, ఓ పార్టీ పెట్టబోతున్నారు అంటున్నారు.
అది తప్పు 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 తప్పు. ఎంతకాలం అయితే కేసీఆర్ జీవించి ఉంటాడో Harish Rao బయటికి రాడు. భార్యాభర్తలకు ఉన్న సంబంధం ఉంది వాళ్ళిద్దరికి. ఆయన మేనల్లుడు, ఈయన మేనమామ, అటువంటి సంబంధం ఉంది. వాడు ఆయన ఎట్టి బస్సులో రాడు. కానీ ఏ KTRను ముఖ్యమంత్రి చేస్తా అంటే, కవితను ముఖ్యమంత్రి చేస్తా అంటే మరుక్షణం వెళ్ళిపోతాడు.
అంతే
Is not loyal to K T R and Kavitha, is loyal only to K C R.
K C R గారు.
ఆ ఇద్దరికి అట్లాంటి బంధం ఉంది. కాబట్టి కేసీఆర్ అధ్యక్షుడు ఉన్నంతకాలం ఎట్టి పరిస్థితుల్లో Harish Rao బయటికి రాడు. కానీ వీళ్ళిద్దరిలో ఎవరినైనా మీరు అధ్యక్షులు చేస్తా వాళ్ళను రేపటి నుంచి వాళ్ళే ప్రె ప్రెసిడెంట్ అంటే ఈయన పనిచేయడు,
కానీ మరి నెక్స్ట్ ఆప్షన్ లేదు కదా, వీళ్ళిద్దరు ఎవరో ఒకరు అయ్యి ఉండాల్సిన పరిస్థితి. ఇద్దరు ఎవరో కాదు, ktr గారు అవ్వాల్సిన పరిస్థితి.
ఉంటే వెళ్ళిపోతాడు, ఉన్నాడు. కేసీఆర్ అంతవరకు ఉంటాడు ఆయన.
అవునా? ఇప్పుడు కేసీఆర్ గారికి ktr గారు అంటే ఎక్కువ ఇష్టమా, కవిత గారు అంటే ఇష్టమా?
న్యాచురల్గా ఎవరికైనా అమ్మాయిలంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఆయన కూడా సహజంగా కూతురు అంటేనే ఎక్కువ ఇష్టం.
సో మరి అంత ప్రేమున్న బిడ్డ ఈరోజు తిహార్ జైల్లో ఉన్నారు.
అవునవును, అన్ఫార్చునేట్ అండి అమ్మాయి పొరపాటు. కేసీఆర్ ఆ పని చేయమని చెప్పాడని నేనైతే అనుకోను.
నిజంగానే
ఏదో అవకాశం ఉంది నాన్న, ఏదో పోతున్నా, ఏదో స్కీమ్ మారుస్తున్నాం, మన పార్టీకి లాభం వస్తుంది ఏ కథ చెప్పిందో, బట్ ఆయన అంగీకరించాడని నేను అనుకోను. అంగీకరించా మనం ఉంటే ఉండొచ్చు నాకు తెలియదు, కానీ ఆ అమ్మాయిది పొరపాటు.
ఓకే.
అసలు తను ఇక్కడేదో గొడవ వచ్చేదేదో ఉండి తృప్తి పడాలి కానీ ఎక్కడో పోయి మా కకృతి పడడం ఎందుకు వంద కోట్ల కోసం?
మరి కవిత గారి ఇష్యూలో అందరూ మాట్లాడుతున్నారు, కేసీఆర్ గారు ఒక్కరే మౌనం వహిస్తున్నారు.
ఆశ్చర్యం అది, ఆయన నేచర్, అది నేచర్. మొన్న కేజ్రీవాల్ అరెస్ట్ అయితేనే మాట్లాడాడు, ఈ అమ్మాయి గురించి ఒక మాట మాట్లాడేవారు.
దీని వెనకాల ఏమైనా పెద్ద వ్యూహం ఉందనుకోవచ్చా?
ఏముండదు, ఏమేముంటుంది, ఆయన మూడు అంతే. ఆ రోజు మాట్లాడలేదు, ఏదో తిట్టినాడు, ఇక అద్భుతంగా తిడతాడు, ఏముందాడు.
అంతే అంటారా? ఇప్పుడు మనం చూడండి, ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. శ్రీహరి గారు రైట్, ఒక్కొక్కరుగా పార్టీని వీడుతూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు, brs పని అయిపోయినట్టేనా?
నేనైతే ఆల్రెడీ చెప్పా పేక మేడాన్ని, ఎందుకంటే వలస పక్షులతో నింపారు, సిన్సియర్గా లేరు, ఉద్యమకాలంలో లేరు వీళ్ళు, ఎవరికీ కమిట్మెంట్ లేదు, కేసీఆర్ పట్ల నిజమైన భక్తి లేదు, ఆయన అధికారం పట్ల, ఆయన దగ్గర డబ్బుల పట్ల భక్తి తప్ప. అట్లాంటి వాళ్ళు ఎందుకుంటారు? సహజంగా ఎప్పుడు అధికారం లేదు, డెఫినెట్గా వలస పక్షులు వెళ్ళిపోతాయి కదా సీజర్ అయిపోయినాక.
ముఖ్యంగా కేకే గారు పార్టీని వీడడం ఆశ్చర్యమే, సముచిత స్థానం కల్పించారుగా.
నేను అదే చెప్తా, అట్లాంటి వాళ్ళు చాలామంది వస్తారు. ఇప్పుడు వీళ్ళంతా అవకాశవాదులు అండి. అవకాశవాదులు అవకాశం లేనప్పుడు, అధికారం లేనప్పుడు వెళ్ళిపోతారు. అదే సిన్సియర్గా లాయల్గా ఉద్యమకాలంలో మీతో వెన్నుదన్ని ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అట్లే ఉన్నారు కదా. ఇప్పటికి కూడా ఆ పార్టీలో మొదటి నుంచి ఉద్యమకాలం నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు చూడండి. ఎవరైతే బయట నుంచి వచ్చారో ఇట్లాంటి వాళ్ళు వెళ్ళిపోయారు. It's natural.
మరి ఇదే తప్పు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేయడం లేదా?
సి దాన్ని మనం జడ్జి చేయలేమట్లా. ఇప్పుడు అరవై మూడు స్థానాలు ఉన్నప్పుడు ఈయన పోయి దేశంలో ఉన్నటువంటి టీడీపీని ఖతం చేశాడు, కాంగ్రెస్ని ఖతం చేశాడు, అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ ఇట్లా పెట్టుకొని ఇతర పార్టీల బీ ఫారాలతో గెలిచిన వాళ్ళందరినీ ఖతం చేసుకొచ్చి ఒక కొత్త సిద్ధాంతాన్ని మనకు చూపించాడు. ఇగో ఈ రకంగా చేసుకోవచ్చు కన్సాలిడేషన్ పార్టీని. అదే పని మరి ఈరోజు రేవంత్ చేస్తే మీరు ఎట్లా తప్పడతారు? ఆయన అదే పని చేస్తున్నాడు. నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని ఆయన అదే పని చేస్తున్నాడు. ఈయన కూడా కన్సాలిడేషన్ కావాలా? మాట్లాడితే ఎవడో లేచి ఈ మూడు నెలలే ఉంటాడు, గవర్నమెంట్ మారుతుంది, ఈ వీడు చెప్పడానికి మూడు నెలలు గవర్నమెంట్ మారుతుంది అంటే ఆయన మంచిది బిడ్డ గేటు తెరిచా అన్నాడు. ఇప్పుడు నువ్వు బెదిరిస్తున్నావు, ప్రొవోకేట్ చేస్తున్నావు, మూడు నెలల్లో గవర్నమెంట్ పోతుంది, మీ దాంట్లో టచ్లో ఉన్నారు అన్నావు, పది మంది రేపు టచ్లో ఉన్నారు వచ్చేస్తున్నారు, నీ గవర్నమెంట్ కొలాప్స్ అవుతుందంటే ఆయన చేతులు ముడుచుకొని ఇంట్లో కూర్చుంటాడు రేవంత్ రెడ్డి. మంచిది బిడ్డ గేట్లు తెరుస్తున్నా చూద్దామని గేటు దూకి వస్తాడా, గేటు కింది నుంచి వస్తాడా చూద్దామన్నాడు, పోతూనే ఉన్నారు అన్నారు అందులో ఒకటి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు దానివల్ల ఎక్కువ డ్యామేజ్ టీఆర్ఎస్కే జరిగింది ఆ పిచ్చి పనుల వల్ల.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రజల పన్ను ఒక రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పట్టుకెళ్లారు అంటూ ktr గారు చేసిన కమెంట్కి సంబంధించి కేసులు నమోదవుతున్నాయి. ఏం జరగబోతుంది అంటారు?
ఏం కేసులు కేసులు ఏమి ఎవరు ఎవరు కేసు చేస్తారు, ఎవరు చేయరు.
అలాంటి ఏం జరగమంటారా?
చీ చీ కేసులు ఇంపాసిబుల్ అవి కావు. కానీ కామెంట్ ఏమున్నది నా I don't know. మీరు కే ktr అడగాలి, మన సారీ ktr అని అడగాలి, రేవంత్ రెడ్డిని అడగాలి. నేనైతే I don't believe. ఈ ఉన్నాయి మూడు నెలలు ఆయనకు రెండు వేల ఐదు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి పాపం. అసలు రాష్ట్రం అంతా అప్పుల్లో ఉండి గిలగిల కొట్టుకుంటుంటే రైతు బంధు లేక, విద్యుత్ రాయితీలు లేక, మహిళలకు ఉచితంగా ప్రయాణాలకు డబ్బులు లేక, అసలు డబ్బులు ఇచ్చేవాడు ఎవడు అసలు చెప్తే అడ్రస్ మనం కూడా పోయి చెప్దాం రేవంత్ రెడ్డి గారికి ఇక డబ్బులు వస్తాయట.
ఓకే.
అసలు ఆ రూపాయి ఆదాయమే లేదు, రాష్ట్రం అంతా అప్పుల ఊబిలో దించిపోయిన ఈ మహాశయులు ఈరోజు అప్పుడే వంద రోజుల లోపలే రేవంత్ రెడ్డిని తిడితే ఎట్లా? టైం అని ఇవ్వాలి కదా, వన్ ఇయర్ టూ ఇయర్స్ పరిపాలన అయిన తర్వాత ఇక్కడ తప్ప అక్కడ తప్ప అంటే బాగుంటుంది.
ఎస్.
కానీ మరీ త్రీ మంత్స్ లోపల ఏదో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయని దృష్టిలో పెట్టుకొని పిచ్చి మాటలు మాట్లాడమే తప్ప ఇందులో వాస్తవం ఉందని అయితే అనుకో.
ఓకే. సో ఫైనల్గా చెప్పండి సార్, brs పరిస్థితి ఏంటి? brs మళ్ళీ టీఆర్ఎస్ చేసేస్తారా లేకపోతే ఏం జరగబోతుంది?
అది పెద్ద పొరపాటు. అది brs చేయకపోనుండే, టీఆర్ఎస్ అనే ఉంచాల్సి ఉండే. telangana పదం అస్తిత్వాన్ని వాళ్ళు కోల్పోయారు కదా telangana పదాన్ని ఎత్తేసి, కాబట్టి ఆ పని చేయకుండా ఉంటే బాగుండేదని నా ఉద్దేశం. ఏవైనా ఇప్పుడు brs టీఆర్ఎస్ చేసినా, టీఆర్ఎస్ను వీఆర్ఎస్ చేసినా, ఏ విన్యాసాలు చేసినా, అంటే విన్యాసాల రస సమితి వీఆర్ఎస్ అంటే, సో అది వీఆర్ఎస్ తీసుకోవడమే తప్ప, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవడమే తప్ప ఇప్పుడు ఏ ప్రయోజనం కూడా వాళ్ళకి ఇప్పుడు రాదు. ఎందుకంటే ఉద్యమం లేదు, అప్పుడున్న ఉధృతి లేదు, ఇప్పుడున్న సెంటిమెంట్ లేదు, మధ్యలో వీళ్ళంతా వివాదాలు, అవినీతిలో కూరుకుపోయారు, ఆశ్రిత పక్షపాతంలో కూరుకుపోయారు, ధృతరాష్ట్రలా పరిపాలించారు. పదేళ్ళు ప్రజలు వీళ్ళకి అవకాశం ఇచ్చారు బంగారు అవకాశం. కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఏమి చేసినా తిరిగి అధికారంలో రావడం అనేది కల్లా ఇంపాసిబుల్.
ఇప్పుడు పార్టీ బాధ్యతలన్నీ ktr గారు భుజాల మీద వేసుకున్నారు. ktr గారు కూడా మాటల ధాటి కావచ్చు, లేకపోతే ఆయన కూడా సత్తా ఉన్న రైట్.
మంచి స్పీకర్, మంచి స్పీకరే, నో డౌట్.
సో ఆయన ఏమైనా పార్టీకి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చే అవకాశం ఉందంటారా నెక్స్ట్ టర్మ్ కన్నా?
అతనితో కాదండి అది. కేసీఆర్ వేరు, ktr వేరు. ktr కి అహంకారం ఎక్కువ, అది ఏమంటారు కదా, born with silver spoon.
Silver spoon.
So ఆ టైప్ ఆఫ్ లీడర్స్ని పబ్లిక్ ఎక్కడ యాక్సెప్ట్ చేస్తారు, చేయరు. అది ఏమైనా తండ్రి చాటున వీళ్ళంతా ఒక వెలుగు వెలిగారు తప్ప కవిత కానీ ktr కానీ స్వయం ప్రభ ఉన్నవాడు కాదు. సో ఆ స్వయం ప్రభ అన్నది ఒక కేసీఆర్కే చెల్లదు, ఈ వీళ్ళతో ఏ పని కాదు. కేసీఆర్కి ఏజ్ అయిపోయింది, ఆ వాతావరణం కూడా లేదు, telangana వచ్చేసింది కాబట్టి. కాబట్టి నేను అనుకోవటం brs కానీ టీఆర్ఎస్ కానీ పూర్వ వైభవాన్ని సంతరించుకోవడం అనేది వర్చువల్లీ ఇంపాసిబుల్.